దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 11వ తేదీ జూన్ మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీతో చెబుతున్న గొప్ప వాగ్దానము, చాలా అద్భుతమైన వాగ్దానము, ఆయన తప్పించుకున్న మార్గము కలుగచేయును. ఆయన తప్పించుకున్న మార్గము కలుగచేయును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం. పూర్తి వచనము ఈ విధంగా ఉంది. సాధారణముగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవించలేదు. దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును కలుగు చేయను. ఇది వాగ్దానం. ఇంగ్లీష్లో మనం ఒకసారి చూసుకొని న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ ఏం చెప్తుందంటే 1 Corinthians chapter 10 verses 13, పౌలు కొరింథీయులతో రాస్తూ, the temptations in your life are not different from what others experience. అంటే అందరికీ కలుగుతున్నట్లే మీకు కలుగుతున్నాయి, కానీ మీకేమీ కొత్త కాదు. రెండవది, గాడ్ is faithful. ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు? The subject, the main, the purpose, God is faithful. దేవుడు నమ్మదగిన వాడు. ఏం చెప్పడానికి? He will not allow the temptation to be more than you can stand. నీకు ఎంతవరకు అయితే నువ్వు తట్టుకోగలవో అంతకు మించి ఆయన నిన్ను శోధింపడు. ఇది దేవునికి సంబంధించిన పర్ఫెక్ట్ గుణగణాలు, the character. Okay, అయితే when you are tempted, కానీ నీవు ఆ పరీక్ష మార్గము గుండా వెళ్తున్నప్పుడు, He will show you a way out so that you can be endure. అర్థం ఏంటంటే, నేను మార్గము, సత్యము, జీవము అని చెప్పలా, నేనే మార్గము, సత్యము, జీవము. అంటే ఆ మార్గము యేసుక్రీస్తు ప్రభుల వారు అని వీరు ఈ పత్రికల ద్వారా రాయుటకు మనకి నేర్పించడానికి వాళ్ళు ఆ రోజున అర్థం ఏంటంటే, పాత నిబంధనలో ఉన్న ప్రతి ఒక్క వాగ్దానము, ప్రతి ఒక్క వచనము, ప్రతి ఒక్క మాట the word study చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు కనబడతారు. అంటే మార్గము ఎవరు ఇప్పుడు? యేసుక్రీస్తు ప్రభువారు. మరి ఇప్పుడు శోధన అంటే ఏంటి? So simple. ఒకటి, శోధన వలన రెండు లాభాలు. ఒకటి, శోధన అంటే ఎక్స్పెరిమెంట్. ఎక్స్పెరిమెంట్ అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు పరిశోధిస్తున్నారు అంటారు. అంటే అర్థం ఏంటంటే ఒక కొత్త వస్తువును వారు తయారు చేయాలన్నా, ఒక కొత్త విధి విధానాలు కనిపెట్టాలన్నా, ఏదైనా మరుగైన దాన్ని బయటికి తీయాలన్నా అది పరిశోధన అంటారు. కనుక ప్రభువు పరిశోధిస్తున్నాడు అందరి హృదయాలను అని మనకు తెలుసు. కనుక ఈ పరిశోధనలో పరీక్ష అనేది మనకు అర్థమవుతుంది. అదే విధముగా శోధించుట అంటే సువర్ణము అనేది మనకందరికీ తెలుసు. పౌలు గారు, పేతురు గారు అందరూ రాస్తున్న మాటలు. యోబు ఏం చెప్తాడు? నేను ఆ యొక్క శోధనకు అంటే శోధింపబడిన తరువాత సువర్ణముగా మారుతాను. మనం కూడా చెప్తూ ఉంటాం. అయితే ఈ శోధన ఎందుకు చేయాలి? ఇక్కడ పేతురు చెప్తాడు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినది. యేసు క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మెప్పు, మహిమ, ఘనత కలుగుట. అంటే మనకి మెప్పు, మహిమ, ఘనత. కనుక ఒకటి ఎక్స్పెరిమెంట్ అని చెప్పాము, రెండవది ఎక్స్పీరియన్స్. ఒకసారి ఇలా చేసినందువలన ఇలా చిక్కుపడిపోయాం కదా, కనుక ఈసారి అలా చేయకుండా జాగ్రత్త పడతాము. మొదటిది ఏంటంటే ఎక్స్పెరిమెంట్ అయితే, రెండవది ఎక్స్పీరియన్స్, అనుభవము. మొట్టమొదటిది అది ఏంటా అని చూడడము. ఇవి రెండు అర్థమైనవి. అంటే మనకి ఒకటి యెహోవా ఉత్తముడని రుచి చూచి ఎరుగుడి. కనుక మనకి తెలిసింది, తెలియకపోవటము అది మనం చేశాము. తెలిసిన తర్వాత చేయకుండా ఉండటమే దేవుని మార్గం. అయితే ఇప్పుడు మనకి ఇవ్వబడుతున్న స్టేట్మెంట్ ఏంటి? దేవుడు నమ్మదగినవాడు. God is faithful. ఇది స్టాండర్డ్. ఆయనలో ఏ అన్యాయము లేదు. ఆయన అన్యాయస్తుడు కాదు. ఆయన లంచము పుచ్చుకున్నవాడు కాదు. నిర్దోషులను దోషులుగా చేయువాడు కాదు. కానీ పేదవారే బలైపోతున్నారు అని మనం అంటున్నాం కదా. మరి మనకి తెలుసు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు చంపివేయబడ్డారు. రైట్. యేసుక్రీస్తు ఏ పాపము చేయలేదు, చంపివేయబడ్డాడు. రైట్. మరి ఇప్పుడు ఎలా అప్లై చేయాలా? ప్రవక్తలు ఎందుచేత చంపబడ్డారు? కరెక్ట్. వారు ఏ పాపం చేశారని, తప్పు చేశారని అలా కాదు.
దేవుని ప్రణాళిక నీ పట్ల నా పట్ల ఉన్నప్పుడు, దేవుని ఉద్దేశ్యములు నీ పట్ల నా పట్ల ఉన్నప్పుడు, అక్కడ వారు నమ్మిన సిద్ధాంతం కోసం వారు ఏ మార్గం ఎంచుకున్నారో ఆ మార్గము. ఎగ్జాంపుల్కి ఇక్కడ ఒక్క మాటలో చెప్పాలంటే, అబ్రహామును దేవుడు ఎందుకు పిలిచాడు? జనములకు తండ్రి. అయితే జనములకు తండ్రి అవ్వాలంటే అబ్రహాము ఏమి చేశాడు అని జనములకు తండ్రి అని పిలుస్తున్నావు అని దుష్టుడు అడుగుతాడు. అప్పుడు అబ్రహాముని నువ్వు జనములకు తండ్రి అని అనటానికి గల హేతువేంటి అంటే, ఒకటి, అబ్రహాము ఆ పరీక్షకు నిలబడాలి. నిన్ను డాక్టర్గా ఎవరు చేశారు అంటాం కదా, ఎవరు నీకు ఇది ఇచ్చారు అంటాం కదా. అంటే దేవుడు ఇవ్వబోయే ప్రతి బహుమానము కూడా ఆయన పెట్టే పరీక్ష. మనము కష్టాలు, కన్నీళ్లు, శోధన, శ్రమలు అంటాం. ఎక్కువగా మనకి మనము కోరుకుని తెచ్చుకునేవే తప్ప దేవుడు చేసేవి బహు తక్కువ. కనుక మనము సులువుగా చిక్కులు పెట్టు పాపంలో దురాశ చేత మరులు కొల్పబడి. ఇప్పుడు ఆదాము అవ్వ పాపం చేయడానికి గల కారణం ఏంటి? పాపము అనేది లేదు, పాపి అనేవాడు లేడు. కానీ చేసిన ప్రతి పని దాని పర్యవసానాలు. The work whatever you commit, అది కాన్సిక్వెన్సెస్. అంటే అక్కడ ఒక మూడో వ్యక్తి వచ్చి ఇది చాలా అందంగా ఉంది, ఇది తినొచ్చు, ఇది తినడం వల్ల ఏమీ కాదు అని అక్కడ వారిని ఆ యొక్క దేవుని మార్గము నుండి తప్పించేది. చూసారు, మార్గము నుండి తప్పించేదే శోధన. అయితే మనకి స్టాండర్డ్ ఉన్నప్పుడు, లేదు నువ్వు ఇలా ఎందుకు చెప్తున్నావు, ఉండు ఆయన అని ఆయన్నే అడుగుదాం, ఆయన ఏమన్నాడో, లేదు ఇది ధ్యానం. ఎప్పుడైతే మనము the original source నుంచి నిజంగా ఏం జరిగింది, ఎందుకు ఇలా అన్నారు అన్నది మనం తీసుకోము. కానీ ఆ థర్డ్ పార్టీ చెప్పింది వినడం వల్ల చాలాసార్లు మనము మన జీవితంలో ఎక్కడలేని బాధలు, ఎక్కడలేని శోధనలు, ఎక్కడలేని సమస్యల్లో మనము చిక్కుపడిపోవడానికి గల ఒకే ఒక్క కారణం ఏంటి తెలుసా? నిన్ను దేవుడు పరీక్షకి అంగీకరిస్తున్నాడు.
ఉదాహరణకి అవ్వమ్మ దగ్గరికి డైరెక్ట్ గా సాతాను వెళ్ళలేదు. కారణం ఏంటంటే యోబు గ్రంథం మనకు తెలియపరచబడుతుంది. దేవుడు అంగీకరిస్తే తప్ప, దేవుడు ద్వారము తెరిస్తే తప్ప అక్కడ కంచెను తొలగించినట్లు మనం చూడగలుగుతున్నాం. అంటే దేవుని సన్నిధిలోంచి ఏం చెప్తుంది? వారు నిన్ను నిజంగా ప్రేమిస్తున్నారా? ఒక్కసారి పరీక్షించనివ్వచ్చు కదా, తెగ మురిసిపోతున్నావు అని దేవుని దగ్గర పర్మిషన్ తీసుకుంటుంది. చూడండి, మనము ఈ లోకంలో ప్రతిదీ కూడా మనము ఈ లోకపరంగా ఆలోచిస్తూ ఉంటాం. కానీ పరలోకపరంగా దేవుడు నీ పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడని, దేవుని యొక్క ప్రతి ప్రణాళికని దుష్టుడు నీ పక్షాన చెదరగొట్టడానికి, దేవుడు నీ పక్షాన సమకూర్చడానికి ఇద్దరూ నిలబడతారని, మనము చెదరగొట్టేదే ఆకర్షణీయముగా ఉంటుందని, ఆ యొక్క చేరదీసే దేవుని ప్రేమ మాత్రము మనకి ఏదోగా అనిపిస్తుందని, అది మనలో కలిగే భావాలని, మనలో కలిగే భయాలని, మనలో కలిగే ఎమోషన్స్ ని, మనలో కలిగే ప్రతి మనస్సు యొక్క మార్గాన్ని జయించేదే మానసిక విజయము. కనుక ప్రభునందు ప్రియులరా, ఇక్కడ నేను చెప్పడానికి మీకు ప్రయత్నిస్తున్న స్టేట్మెంట్స్ ఏంటి? అందరికీ కలుగుతుంది అన్నప్పుడు మనం సబ్జెక్ట్ చూసినప్పుడు 4 స్టెప్స్. మొట్టమొదట మనకి సమస్య రావడం వచ్చింది సమస్య. ఈ సమస్యలో ఉన్నప్పుడు నీవు ఎలా స్పందిస్తున్నావు అనేది దేవుడు గమనిస్తున్నాడు. ఎలాగా నిలదొక్కుంటున్నావు, ఏ విధముగా నీవు కార్యం చేయడానికి అడుగడుగునా దేవుని మీద ఆధారపడుతున్నావు. ఉదాహరణకి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనము ఏముందంటే, దేవుని వాగ్దానములు ఎన్నో ఉన్నాయి, అయితే అవన్నీ కూడా క్రీస్తు యేసునందు మనకి, అంటే దేవుడు వాగ్దానములన్నీ క్రీస్తు యేసులో దాచిపెట్టి ఉంచాడు. ఎందుకు? మన ద్వారా దేవునికి మహిమ కలగడం. రైట్. ఇప్పుడు మహిమ దేవుడు తెచ్చుకోవడానికి నిన్ను అంగీకరిస్తాడు. ఇప్పుడు ఒక పాయింట్లో ఇప్పుడు దేవుడు అబ్రహాంని నీ ఒక్కగానొక్క కుమారుణ్ణి బలి చేయి. ఎందుకు బలి చేయమన్నాడు? దేవుడు తీసేయొచ్చు కదా. మరి యోబు గారి బిడ్డల్ని దేవుడు చంపేశాడు కదా. అంటే దేవుడు చంపలా, దుష్టుడు పర్మిషన్ తీసుకుని యోబుని మాత్రం తాకవద్దు అన్నాడు. ఎందుకు? తిరిగి రెండంతలు దేవుడు ఇవ్వగలడు. అయితే ఎందుకు అబ్రహాముని పరీక్షకు పెట్టాడు? దుష్టుడు చెప్పాడు. అబ్రహాము కుమారుణ్ణి అడిగాడు, ఇచ్చేశావు, ఇంకా అబ్రహాముకి నీతో పని లేదు, కుమారుడితో సెటిల్ అయిపోయాడు. కనుక నీవు ఆ కుమారుణ్ణి తీసేయంటే నేను తీయను, అబ్రహాముని ఇచ్చేయమని అడుగుతాను, అబ్రహామే ఇచ్చేస్తాడు, నా కోసం ఏమైనా అబ్రహాం చేయగలడు అని చెప్పి దేవుడు ఈ అపవాదికి, దుష్టునికి చెప్పాడు. అబ్బో చూద్దాం పద. అప్పుడు ప్రయాణమై వెళ్తున్నప్పుడు ఆ ఇస్సాకులో దూరి, అదేంటి తండ్రి, కట్టెలు ఉన్నాయి, ఆ నిప్పు ఉంది, మరి బలిపశువేది? ఇది దుష్టుడు అడిగించిన ప్రశ్న. అప్పుడు అబ్రహాము ఏమని చెప్పాడో తెలుసా? యెహోవా చూచుకొనును, దేవుడే చూచుకొనును, ఆయనే తప్పించువాడు, ఆయనే రక్షించువాడు, ఆయనే ఆధారం అని ఎప్పుడైతే చెప్పాడో అక్కడే అయిపోయింది విషయం. యెహోవా ఈరే. నీకు నాకు ఒక గొప్ప వాగ్దానం ఈరోజు దేవుడు సిద్ధపరిచాడు. ఇది ఎప్పుడైతే చెప్పాడో అప్పుడే విజయం పొందాడు. మిగిలింది మీకు తెలుసు. రెండవది, ఇప్పుడు మోషేని పద అన్నాడు, వెళ్ళారు. ఎర్ర సముద్రం అడ్డొచ్చింది, రైట్. ఇప్పుడు వెనక ఫరో సైన్యం వచ్చింది, రైట్. ముందుకి వెళ్ళలేరు, పసిబిడ్డలు, పశువులు, మీకు అర్థమైంది. అయితే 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 వెనక శత్రువు బలవంతుడు, వీరి దగ్గర బలం లేదు. ఆర్దది ఆ బాధల్లోంచి, కఠినమైన శ్రమల్లోంచి వీళ్ళు బయటకు వస్తున్నారు. ఇప్పుడు ఏ దిక్కు లేదు. ఇంకా మనం అంటాం గోదావరిలో దూకి చావమంటాం కదా, అంతే. ఆ సముద్రం తప్ప, అంటే సముద్రము తప్ప, ముందుకు వెళ్ళడం తప్ప. అంటే దేవుడు ఎప్పుడు నిన్ను ముందుకు తీసుకెళ్తాడు కనుక వెనక్కి చూడనివ్వడు. ఒకవేళ దేవునికి కావాలి అని అంటే ఫరోని అప్పుడే నాశనం చేసి ఉండేవాడు. ఫరోని శత్రువుని నాశనం చేయలా, నిన్ను బలపరుస్తున్నాడు. శత్రువుని ఫరో నీ ద్వారా భూమి అన్నంతటా నేను మహిమ పొందుతాను అంటున్నాడు. కనుక ఆ ఎర్ర సముద్రమును మార్గముగా దేవుడు తెరిచాడు. కనుక దేవుడు మార్గం తెరుస్తాడు, అన్ని ద్వారాలు మూయబడ్డాయి. ఇక మూడవ వ్యక్తి, రైట్, దానియేలు సింహాల గుహలో వేసేశారు. కారణం ఏంటి? ప్రార్థన చేయొద్దు అన్నారు, చేశాడు. అంటే తను సమస్య తెచ్చుకున్నాడు. ఫైన్. ఇప్పుడు ఈ ఆజ్ఞ ద్వారా దానియేలును వేశాడు. రాజు విడిపించాలనుకున్నాడు, మార్గం లేదు. అంటే ఈ లోకము ఇంకా నీకు ఎటువంటి సహాయము చేయలేదు. అక్కడ సింహాలని నువ్వు ఫేస్ చేయాలి. ఫైన్. దానియేలుని సింహాల గుహలో వేసేశారు, అయిపోయింది, క్లోజ్, పైన మూసేశారు, అయిపోయింది. ఇప్పుడు దేవుడు ఎక్కడ సిద్ధపరిచాడు ఏంటో తెలుసా? మరుసటి దినమున ఏమని జరుగుతుంది? జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు ఈ సింహముల నోటి నుంచి, ఈ సింహముల బలము నుండి నిన్ను తప్పించెనా? ఈ ప్రశ్న రాజు అడుగుతాడని, దేవుడు మహిమను తెచ్చుకోవాలని, జీవము గల దేవుని సేవకుడువా కాదా అని, అంతే కదా, దేవుడు తప్పించాడు కదా. ఇక చివరిగా షడ్రక్, మేషక్, అబేద్నెగోలు, ఇది చివరి అవకాశము, నాకు నమస్కారం చేయండి, సాగిలపడి. ఫైన్, మీరు సాగిలపడి నాకు నమస్కారం చేయండి, నేను మిమ్మల్ని విడిపించేస్తాను, ఏడంతల అగ్నిగుండం మీకోసం ఎదురు చూస్తుంది. ఫైన్, అంటే వాళ్ళకి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి సాగిలు పడిపోవడం. మనమైతే ఏమంటాం, అందరికంటే మనమే ఎక్కడ గొప్ప, సాగిలు పడిపోండి ఎందుకు చేసిపోతారు, కరెక్టే కరెక్టే. కానీ ఆ కార్యము వాళ్ళు చేస్తుంటే ఈరోజు గ్రంథము రాయబడదు. దేవుడు అగ్నిలో సైతము మార్గము తెరవగలడు. ఒకటి బలి ఇచ్చేసి ఇంకా చనిపోయాడు అనుకున్నప్పుడు, మరి ఒక లాజర్ కథలో మార్గము ఎవరు తెరిచారు అంటే, నీ జీవితంలో నా జీవితంలో ఆయన తాళాలు పట్టుకుని సిద్ధంగా ఉన్నాడు తెరవడానికి, తాళాలు పట్టుకుని సిద్ధంగా ఉన్నాడు దుష్టుడు బంధించేయడానికి, మనల్ని పడగొట్టడానికి, కూల్చడానికి, నాశనం చేయడానికి. అందరూ మంచి వాళ్ళమే. మనం తీసుకునే నిర్ణయాలు, వెళుతున్న ప్రతి మార్గంలో దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీవు ఒక గమ్యము ఏర్పరచుకున్నప్పుడు, నీవు ఒక ఆ యొక్క దర్శనము నీకు దేవుడు ఇచ్చినప్పుడు, నీవు దర్శనమునకు నిలబడవా లేదా అనేది ఆయన పరీక్షిస్తాడు తప్ప, ఒకవేళ నీవు నిలబడకపోతే అక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, యేసు క్రీస్తు ప్రభుల వారు నీ కోసం నా కోసం హెబ్రీయులకు రాసిన పత్రిక 2:18, తాను శోధింపబడి శ్రమ పొందెను కనుక శోధింపబడిన వారికి సహాయము చేయుటకు ఆయన సామర్థ్యము కలవాడు. ఈ శోధన అంతా ఎందుకుంటుందంటే, యాకోబు గారు రాస్తారు మొదటి అధ్యాయం 12వ వచనం, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడే, ప్రభువు తన్ను ప్రేమించు వారికి.
నీవు శోధనలో నిలబడుతున్నావంటే దేవుని ప్రేమ నీ పట్ల మరీ ఎక్కువ అవుతుంది. వాగ్దానము చేసిన జీవ కిరీటం. కనుక ఎవ్వరిని దేవుడు శోధించడు. శోధింపబడినప్పుడు నీవు నేను చెప్పవలసిన ఒకే ఒక్క మాట, నన్ను తప్పించు, నన్ను తప్పించు, నన్ను తప్పించు. ఎప్పుడైతే నీవు నేను నన్ను తప్పించు అని అడుగుతాము, కనుక యేసుక్రీస్తు ప్రభువారు అదే ప్రార్థన నేర్పించాడు. శోధనలో పడకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. దుష్టుని నుంచి మమ్మల్ని తప్పించుము, శోధనలో ప్రవేశించకుండా కీడు నుండి మమ్మల్ని తప్పించుము. ఈ ప్రార్థన చేయాలి. నా జీవితంలో తప్పించుము దేవా, దేవా తప్పించు నాయనా. ఒకవేళ ఖచ్చితముగా ఈ మార్గం గుండా నేను వెళ్ళాలంటే నా చెయ్యి పట్టుకోవా, నాకు తోడుగా రావా. ఒకవేళ నిన్ను దూషిస్తానేమో, ఒకవేళ నిన్ను అవమానిస్తానేమో, ఇంతకు మించి ఇంకేం కావాలా అని ప్రార్థన చేద్దామా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మా ప్రతి శోధనలో, ప్రతి రోదనలో, ప్రతి బాధలో, ప్రతి దుఃఖంలో నీ తోడుగా ఉన్నావని, నిన్ను నమ్మిన ఏ ఒక్కరిని నువ్వు విడిచిపెట్టవని మరి ఒకసారి మా ప్రార్థన ఆలకించే దేవుడు అని, సమస్త కీడు నుంచి తప్పించే దేవుడు అని యేసు శ్రేష్టమైన నామమున ఈ దీవెన ఆశీర్వచనం పలుకుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.